అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని వీలునామా రహస్యం అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది పెంటకోట సోమినాయుడు గారు. ధర్మరాజు అనే జమీందారు పేరులోనే కాక ఇతరులకు సహాయం చేయడంలో కూడా ధర్మరాజు అని పేరు పొందాడు. ఆయనకు ఎన్ని పూజలు వ్రతాలు చేసినా సంతానం మాత్రం కలగలేదు. ఇలా ఉండగా ధర్మరాజు భార్యకు జబ్బు చేసి హఠాత్తుగా మరణించింది. ఆమె చనిపోయినప్పటి నుంచి ఆమె మీద బెంగతో మనోవ్యాధికి గురి అయిన ధర్మరాజు నెల తిరక్కుండానే చనిపోయాడు. ధర్మరాజు దగ్గర పనిచేసే వాళ్ళలో ఇద్దరు ఆయనకు బాగా నమ్మకస్తులు. ఒకరు ఇంటి పని చేసే రామయ్య, రెండవ వారు తోట పని చేసే పోలయ్య. తమకు ఉన్న ఒక్క ఆధారం పోవడంతో వాళ్ళిద్దరికీ దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో పొరుగురి న్యాయాధికారి, ధర్మరాజు స్నేహితుడు అయిన పుండరీకాక్షయ్య అక్కడికి వచ్చి వాళ్లతో, మీ యజమాని ధర్మరాజు గారు చనిపోయే ముందు నన్ను సంప్రదించి ఒక వీలునామా రాశాడు. దాని ప్రకారం ఆయన నివసించిన భవనాన్ని అనాథ శరణాలయానికి ఇచ్చివేయవలసి ఉంటుంది. అంతేకాక మీ ఇద్దరికీ చెరొక పదివేల రూపాయలు ఇవ్వమన్నారు అన్నాడు. అయ్యా, మరి మిగిలిన ఆస్తి అంతా ఏం చేస్తారు అని అడిగాడు పోలయ్య. ధర్మరాజు గారు ఆస్తిపరులైనా దానధర్మాలు విపరీతంగా చేయడంతో ఆయనకంటూ ఇంకా మిగిలిన ఆస్తి ఏమీ లేదు అన్నాడు పుండరీకాక్షయ్య. ఆ రోజు రాత్రి పోలయ్య పుండరీకాక్షయ్య ఊరికి వెళ్ళి ఆయనను కలుసుకొని, అయ్యా, మీ మాటలు నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ధర్మరాజు గారు విరివిగా దానధర్మాలు చేసినా వారు చాలా గొప్ప ఆస్తిపరులు. చనిపోయే నాటికి వారి దగ్గర కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే ఉన్నాయనడం ఏమాత్రం నమ్మలేని విషయం అన్నాడు. పుండరీకాక్షయ్య జవాబు చెప్పేందుకు తటపటాయించడం చూసి పోలయ్య ధైర్యం తెచ్చుకొని ఆయన చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి, నాకు పదివేల రూపాయలు తమ చేతి మీదుగా ఇచ్చారు కనుక ఈ చిన్న మొత్తాన్ని కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చుకుంటున్నాను. తమరు దాపరికం లేకుండా ధర్మరాజు గారి వీలునామా గురించి చెప్పండి అని కోరాడు. అందుకు పుండరీకాక్షయ్య చిన్నగా నవ్వి, నువ్వు చాలా తెలివిగలవాడివి పోలయ్యా, నేనేదో దాస్తున్నానని బాగానే పసిగట్టావు. సంగతి ఇది. ధర్మరాజు గారి ఆస్తిగా మరొక లక్ష రూపాయల రొక్కం ఉన్నది. అయితే ముందుగా నీకు రామయ్యకు పదివేల రూపాయలు చొప్పున ఇచ్చి మిమ్మల్ని ఒక పరీక్షకు గురిచేశారు. మీకిచ్చిన ధనాన్ని మీరెలా ఖర్చు పెడతారో నన్ను గమనించమన్నారు. ఎవరు ఖర్చు పెట్టే తీరు తన ఆత్మకు శాంతి కలిగిస్తుందో వాళ్లకు ఆ లక్ష ఇవ్వమన్నారు.
ఇదంతా ఆయన రాసిన వీలునామాలో ఉన్నది. ధర్మరాజు గారి ఆత్మకు సంతోషం కలిగించే పనులేమిటో నాకేగాక వారినెరిగిన చాలామందికి కూడా తెలుసు అన్నాడు. ఇది వినగానే పోలయ్యకు చాలా సంతోషం కలిగింది. అతను ఇంటికి తిరిగిపోయి తన దగ్గరున్న డబ్బుతో శిల్పుల చేత ధర్మరాజు గారి విగ్రహం చేయించి గ్రామంలోని నాలుగు వీధుల కూడలిలో ప్రతిష్ఠింపచేశాడు. తరువాత మిగిలిన డబ్బుతో ధర్మరాజు గారి ధర్మబుద్ధి, ఆయన చేసిన దానాల గురించి హరికథలు పాటలు రాయించి ఆయన జీవిత చరిత్ర పది మందికి తెలిసేలా ప్రచారం చేయించాడు. ఇక ధర్మరాజు గారి వీలునామా గురించిన వివరాలేవీ తెలియని రామయ్య తన దగ్గరున్న డబ్బుతో పేదలకు అన్నదానం చేస్తూ వాళ్ళు తన దానగుణాన్ని పొగిడినప్పుడు మాత్రం, ఈ డబ్బు నాది కాదు, ధర్మరాజు గారు ఇచ్చినది, పొగడ్తలన్నీ వారికే చెందాలి అనేవాడు. కొంతకాలం గడిచిన తరువాత పుండరీకాక్షయ్య ధర్మరాజు గారి గ్రామం వచ్చి అందరినీ ఒక చోట సమావేశపరిచి ధర్మరాజు గారి వీలునామాలో ఏమున్నదో చదివి వినిపించి వారిచ్చిపోయిన లక్ష రూపాయలు పోలయ్యకు చెందాలా రామయ్యకు చెందాలా అని అడిగాడు. అందుకు అక్కడ చేరిన వాళ్ళందరూ ధర్మరాజు గారు వికలాంగులకు పేదలకు దానధర్మాలు చేస్తూ వారిని ఆదుకునేవారు. వారికి కీర్తికాంక్ష లేదు. వారిలాగే పేద సాధల కోసం ధనాన్ని ఖర్చు చేస్తున్న రామయ్యే ఆ లక్ష రూపాయలకు అర్హుడు అన్నారు. పుండరీకాక్షయ్య లక్ష రూపాయలను రామయ్యకు ఇచ్చి పోలయ్యతో, పోలయ్య, వీలునామాలో ఏమున్నదో తెలుసుకునేందుకు పొరుగురి న్యాయాధికారినైన నాకే వెయ్యి రూపాయలు లంచం ఇచ్చావు. ఇదిగో ఆ వెయ్యి రూపాయలు తీసుకో. మీ ఇద్దరి స్వభావాలు తెలుసుకోవడం నా బాధ్యత గనక ఆనాడు ఆ డబ్బు తీసుకున్నాను అన్నాడు. అవమానంతో తల వంచుకున్న పోలయ్యకు రామయ్య తన వద్ద ఉన్న లక్ష రూపాయలలోంచి పదివేలు ఇస్తూ, పోలయ్య, నీకు తోచిన పద్ధతిలో మన యజమాని గురించి వారిచ్చిపోయిన డబ్బు ఖర్చు పెట్టావు. ఈ మొత్తం నీ దగ్గర ఉంచుకో అన్నాడు. తరువాత మిగిలిన డబ్బుతో రామయ్య ధర్మరాజు గారి పేర సత్రం కట్టించి పేదలకు సాయం చేస్తూ తృప్తిగా జీవించాడు. ధన్యవాదాలు.